అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు friends? Today special twenty six January, హ్యాపీ రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డాడీ నీకు కూడా నీకు కూడా నీకు కూడా నీకు కూడా దాన్ని ఇట్టాను, బట్టల మీద పోసుకోకున్నాను. చూడండి, మార్నింగ్ మార్నింగ్ మా చైత్ర అయితే రెడీ అయిపోయింది స్కూల్కి. ఇప్పుడు ఏం చేయాలంటే చాయ్ బన్ను తినబెట్టిన తర్వాత వెళ్ళాలన్నమాట. పట్టుకో, లేకపోతే మా చైత్ర ఆకలి అవుతుంటుంది కాబట్టి నేను తినబెడతాను. ఇంకా నీవు ఇది తీసుకో, అది తీసుకో. నువ్వు తింటే రైట్, వెరీ గుడ్. అట్లా ఇంకా నువ్వు తినొద్దు, నేను తినబెడతా ఇది ఒక్క పూట, సరేనా? బట్టల మీద పోసుకుంటా. నీకు కూడా. వా, వెరీ గుడ్. నీకు వెరీ నైస్. హాయ్ చెప్పండి ఒకసారి అందరు. నీవు కూడా, నీవు నీవు కూడా ఇట్లా చెప్పు. అట్లుంటుంది వాళ్ళతోటి కథ వేరే ఉంటుంది. చైత్ర, ఆడ నీట్గా కూర్చోవాలి, దుమ్ము దుమ్ము వేసుకోకూడదు, సరేనా? ట్వంటీ సిక్స్ జనవరికి ఆడ జెండా ఎగరేస్తారు కదా, నువ్వు నీట్గా కూర్చోవాలి, అల్లరి చేయొద్దు, అక్కడిక్కడ చూడొద్దు, సార్ ఏం చెప్తే అదే చేయాలి. ట్వంటీ సిక్స్ జనవరి భారత రాజ్యాంగం ఈ రోజు నుంచి ఆమోదించబడింది అన్నమాట. కొంచెం నీకు కదా. అయితే ట్వంటీ సిక్స్ జనవరి అంటే ఏందని అడుగుతారు కదా ఎవరన్నా, అడిగితే ఏమని చెప్పాలి తెలుసా? ఇక్కడ చూడు, భారత రాజ్యాంగం ఈ రోజు నుంచి ఆమోదించబడింది అని చెప్పాలి, ఓకేనా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం ఈ రోజు నుంచి అమలు జరిగింది కాబట్టి అందుకే ఈరోజు twenty six january జరుపుకుంటారు అని చెప్పు. ఇంకేమన్నా ఎక్కువ కావాలనుకుంటే మా డాడీని అడగండి, మా డాడీ చెప్తాడు. మా సార్ని అడగండి, మా సార్ చెప్తాడు. నాకు ఇంతవరకే తెలుసు, నేను నర్సరీ కాబట్టి నాకు ఇంతే తెలుసు అని చెప్పు. సరేనా? ఓకేనా? ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు నీవు చేయి పెట్టకు డాడీ, చేతి ఆ చెల్లకు తుడుచుకో. చెల్లని తీసుకుపోతావా బడికి? తీసుకుపోవా? ఎందుకు ఎందుకు తీసుకుపోవు డాడీ? Very good. దానికి నేను తినబెడతావు. Wow, very nice, very good. వా బాగుంది. ఇక్కడ రా, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది, జారుతుంది. ఇంకొక క్లిప్ అంటే
ఈడ ఒకటిందిగా క్లిప్పు
అదే పెట్టినా కానీ జారుతుంది. ఇట్లా ఉంది ఏది పైకి ఎట్టు మమ్మీ, ఆగు అట్లే ఉంది.
పైకట్
ఇంకోటి
అసంటుండు.
ఆ పిల్ల
సరిపోతుందిలే బాబు.
Colour
New vision concept school
ఇది వేసినాక
ఇగో ఇట్లా ఇట్లా అనండి, ఇట్లా అంటే sir.
అంతే. Okay right.
ఇప్పుడు తీ వీడియో రెడీగా ఉంది అన్న. జనరల్ సెల్యూట్ అనండి.
చెప్తా చెప్తా. ఇదో నేను జనరల్ సెల్యూట్ అని చెప్పినప్పుడు జనగణమన వాడాలి, అటేనా?
ఏయ్ కార్తిక్, మీరు ఇక్కడ నిలబడతారా? వంద వస్తున్న అయిపోయిన రండి, లైన్లో జాయిన్ అయిపోరండి. మీరు ఉండండి అక్కడ, మీది కూడా అయిపోయింది, నిలబడండి. ఫాస్ట్గా ఫాస్ట్గా. ఏయ్ అక్కడ చూడండి ఒకసారి.
General salute.
ఇక్కడ చూడు.
అందరు బిస్కెట్ తీసుకున్నారా? బిస్కెట్ తీసుకున్నారా?
ఇక్కడ చూడండి క్లిప్పు ఎట్లా చేసింది మా చైత్ర. ఇది మొత్తం పోగొట్టింది, అక్కడ చేసి ఇక్కడ చేసి. ఇదో ఇక్కడ ఇదలికిరా.
డాడీ అదే దూకో.
అబ్బా, స్కూల్ దగ్గర ఇచ్చిన బిస్కెట్ను చెల్లకి ఇస్తుంది చూడండి. నాకొద్దు డాడీ, నీవే తిను, నీవే తినమ్మా, నీవే తిను. ఇట్లా ఇట్లా ఆగా గిన్నే ఉండు. మా చైత్ర ఇదో ఈ క్లిప్ ఇట్లా పెట్టుకో ఒకసారి.
వద్దు వద్దు వద్దు.
వద్దా? అయిపోయిందా? స్కూల్ కాడ జెండా వందనం ఎట్లా చేసిర్రు? మంచిగా చేసిర్రు కదా?
ఉంది కానీ లోపల వచ్చింది.
కాదు, మంచిగా జెండా ఆవిష్కరణ మంచిగా చేసిరా? డ్యాన్సులు చేసిర్రు కదా? మంచిగా డ్యాన్సులు చేసిర్రు.
డాడీ కొట్టుపోయింది.
సరే సరే పోయింది. కానీ ఎవరెవరు చేసిర్రు డ్యాన్సులు? గాజులు ఎట్లున్నాయి, ఏంటి డ్రెస్ ఎట్లా ఉంది?
ఎంతసేపు ఎడుకోతుంది
స్కూల్ కాడనే ఉన్నా.
కానిపోతాంటివి.
ఇక్కడ చూడు డాడీ, అందరికీ బాయ్ చెప్పు. ఇంకా అందరికీ బాయ్. వాయమ్మ బాయ్ చెప్తుంది. మళ్ళా చెప్పు, బాయ్ చెప్పు, మళ్ళా చెప్పు.
మళ్ళీ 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 చెప్పినాను మళ్ళీ
ఈడ ఉండు, ఈడ నీవు దగ్గర ఉండు, మరి నీవు దగ్గర ఉండు.
ఇది పోయింది.
ఇప్పుడు బాయ్ చెప్పండి ఇద్దరు, బాయ్ చెప్పండి ఇద్దరు, బాయ్. నువ్వు చెప్పు చై దివ్యశ్రీ.
పిల్ల ముగ్గు ఏం చేతవాసి పట్టుకొని.